హలో హాయ్ ఎవ్రీవన్ అండి. మారుతి సాహితి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం అండి. అంతా బాగున్నారండి? మేమంతా బాగున్నామండి. అయితే మన మారుతి సాహితి ఛానల్లో భగవంతునికి సంబంధించినటువంటి స్తోత్రాలతో పాటు అప్పుడప్పుడు కొంచెం రిలాక్స్ కోసము మన నిత్య జీవితంలో ఉండేటువంటి ఒడిదొడుకులు అయితేనేమి, పనుల ఒత్తిడి వల్ల మనం ఎంతో అలసిపోతూ ఉంటాం. అట్లాంటి వాటి నుండి కొంచెం రిలాక్స్ కావడం కోసం, కొంచెం నవ్వుకోవడం కోసం, మళ్ళీ మనం తర్వాత చేసుకునే పనులలో ఉత్సాహం అనేది పొందడం కోసం అనని ఒక కామెడీ నావెల్ అప్లోడ్ చేస్తున్నానండి. ఇది మల్లిక్ గారి రా రాసినటువంటి పరుగో పరుగు అనేటువంటి నావెల్ అండి. ఇది వింటూ ఎంజాయ్ చేస్తూ మీకు ఉన్నటువంటి అలసటను తొలగించుకొని హాయిగా నిత్యవారి జీవితాన్ని గడుపుకుంటూ ఆనందంగా సంతోషంగా ఉంటారని ఆశిస్తూ ఈరోజు భగవంతుని ఆశీస్సులు మీ అందరి యొక్క అభినందనలతోటి ఈరోజు పరుగో పరుగు మల్లిక్ గారు రాసినటువంటి హాస్య నవల మొదలు పెడుతున్నానండి. మీ అందరూ మనస్ఫూర్తిగా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వెళ్దామా అండి నా వెల్లోకి. పరుగో పరుగు నావెల్ మల్లిక్ గారు రాశారు. అది పక్షులు తూర్పు నుండి పడమర దిక్కుకి ఎగిరే వేళ, అబ్బాయిలు నీటుగా క్రాపు దువ్వుకొని ముఖానికి వెళ్ళవేసినట్లు పౌడరు పులిమేసుకొని రద్దీ బజార్లలో అమ్మాయిలకి ఫటఫటా డాష్లు కొట్టుకుంటూ వెళ్ళే వేళ, జనంతో కిటకిటలాడే బస్సు స్టాపుల్లో గంటల తరబడి బస్సుల కోసం నిలబడలేక కాళ్ళు పీకుతుంటే జనం చూస్తుండగా ఫుట్పాత్ మీద కూర్చోలేక నిలబడడానికి వీలు కాక నిలబడడానికి కూర్చోడానికి మధ్య అవస్థలో ఉన్న జనం ఉన్న వేళ, బస్సు వస్తే దాని వెంట జనం పరుగో పరుగు తీసే వేళ, కొత్తగా పెళ్ళైన అమ్మాయి భర్త కోసం గుమ్మంలో ఎదురు చూసే వేళ, పెళ్ళయి చాలా కాలమైన భర్త బిక్కు బిక్కుమంటూ గుమ్మంలో అడుగుపెట్టే వేళ, ఆ రోజు ఆ వేళలో చిక్కడపల్లిలోని ఒక ఇంట్లో ఫోటో ఫినిష్. రాజారాం ఆఫీసు నుండి అప్పుడే గుమ్మంలోకి అడుగుపెట్టాడు. ఓ తెచ్చేశారా అంది సంతోషంగా ఎదురుచూస్తూ అతని భార్య సుశీల. అతను ఆమె ప్రశ్నకి సమాధానం ఏమీ చెప్పలేదు. ఒకసారి భార్య వంక రుసరుసా చూసి సోఫాలో కూలబడి షూలేసు విప్పుకోసాగాడు. ఆమె రెండు కాళ్ళు నేలకేసి కొడుతూ రెండు చేతులు పైకి కిందికి ఊగిస్తూ ఊహు ఊహు తేలేదు కదూ అంది గారాలు పోతూ. రాజారాం పళ్ళు కొరికాడు. ఏంటి, ఏం తేవాలి? అదేంటి, పొద్దున్న ఫోటో స్టూడియో కార్డు ఇచ్చానుగా, ఫోటో తెమ్మని చెప్పానుగా అంది సుశీల కాళ్ళు నేలకేసి కొట్టడం మాని ఆశ్చర్యంగా చూస్తూ.
అయితే ఆ ఫోటో కోసం అంత ఎదురుగా చూ అంత ఇదిగా చూస్తున్నావన్నమాట అన్నాడు అతను మళ్ళీ పళ్ళు కొరుకుతూ. ఇప్పుడు ఏంటి, పొద్దున్న మీరు ఆఫీస్కు వెళ్ళిన దగ్గర నుంచి చూస్తున్నాను, అప్పుడు ఇప్పుడే అంటారేంటి, పొద్దున్నుంచే ఎదురు చూస్తున్నాగా, ఎప్పుడెప్పుడు ఆ ఫోటో తెస్తారా అని. ఏం ఆ ఫోటో అంత ముఖ్యమైందా నీకు? ముఖ్యమైంది కాదేంటి, మా అక్క బావ అమెరికా వెళ్ళిపోయారుగా, వాళ్ళ దగ్గర నేను సింగిల్గా ఉన్న ఫోటో లేదని నన్ను ఫోటో తీయించుకొని పంపమన్నారు. సింగిల్గా ఫోటో అని మరి డబుల్ ఫోటో ఎందుకు దిగినట్టో? రాజారాం మళ్ళీ పళ్ళు కొరికి అమ్మో అంటూ దవడ పట్టుకున్నాడు బాధగా. నొప్పెట్టిందంటే నొప్పెట్టదు మరి, మీకు అసలే పిప్పెళ్ళాయ మరి, ఎందుకలా పళ్ళు కొరుకుతున్నారు ఇందాకటి నుండి అంది జాలిగా సుశీల భర్త వంక చూస్తూ. హూ ఎందుకా? అతను మళ్ళీ పళ్ళు కొరికి అబ్బా అన్నాడు. అవును గాని ఏంటి డబుల్ ఫోటో తీయించుకుంటున్నానని అన్నారు? నేను కార్డు సైజు ఫోటో ఇమ్మని చెబితే వాడు పొరపాటున క్యాబినెట్ సైజు ఫోటో ఇచ్చాడా ఏమిటి అంది సంతోషంగా. ఏంటో చూస్తావా అన్నాడు. బ్రీఫ్ కేసులోంచి కవర్ తీసి భార్య చేతికిచ్చి పళ్ళు కొరికి అబ్బా అన్నాడు అతను దవడ మీద చెయ్యి పెట్టుకుని. ఆమె కవర్లోంచి ఫోటో తీసింది, చూసింది. ఆమె కళ్ళు ఆశ్చర్యంతో రెట్టింపయ్యాయి. అర్రే, ఎవరితను? అదే నేను అడుగుతున్నాను, ఎవడు వాడు? అబ్బా అన్నాడు రాజారాం దవడకి చెయ్యి ఆనిస్తూ. బాగానే ఉంది, నాకేం తెలుసు అంది సుశీల కంగారు పడిపోతూ. వాడెవడో తెలియకుండానే వాడితో ఫోటో తీయించుకున్నావా? చెప్పు, ఎన్నాళ్ల నుండి సాగుతుంది నాటకం? అబ్బా నాకే పాపం తెలియదండి అంటుంటే ఆ రోజు నేను ఒక్కదాన్నే ఫోటో తీయించుకున్నాను, మరి వాడు నీ పక్కనేలా వచ్చాడేంటి అన్నాడు రాజారాం పళ్ళు కొరుకుతూ. అబ్బా! సుశీల సోఫాలో కూలబడింది. ఓ నిమిషం తర్వాత ఆ అర్థమైంది అంది. ఏమర్థమైంది? అబ్బా అన్నాడు రాజారాం దవడ పట్టుకుంటూ. ఆ రోజు ఫోటో తీయించుకోవడానికి స్టూడియోకి వెళ్ళా. ఆ స్టూడియో అబ్బాయి ఏమో నన్ను నిలబడమని కెమెరా ఫోకస్ చేశాడు. ఇంతలో మరొకతను ఫోటో తీయించుకోవడానికి వచ్చాడు. స్టూడియో అబ్బాయి ముందు నాకు ఫోటో తీస్తానని అంతవరకు అతన్ని ఒక పక్కగా నిల్చోమని చెప్పాడు. తర్వాత పళ్ళు కొరికి అబ్బా అన్నాడు అతను. నేను కెమెరా ఫోకస్లోకి రావడం లేదని కాస్త పక్కకి జరగమన్నాడు. నేను జరిగాను. ఇంకా జరగాలి అన్నాడు. నేను అలాగే జరిగాను. అలా పక్కకి పక్కకి జరగడంతో అతని దగ్గరికి వచ్చేశానో ఏమో మరి, అప్పుడు ఫోటో తీశాడేమో అంది ఆమె. అసలు అతను నిన్ను జరగమనడమేమిటి? కెమెరాని జరపడమో నీ వైపు తిప్పడమో చేయొచ్చుగా. అబ్బా ఏమో మరి నాకేం తెలుసు, కనీసం వాడెవడో పక్కనున్నాడని ఫోటో తీసేటప్పుడైనా అనొచ్చుగా, నీ నోరేమైంది?
అందామని అనుకున్నాను కానీ అతను స్మైల్ అన్నాడు. అతను ఎక్కడ బటన్ నొక్కేస్తాడోనని భయమేసి నేను నవ్వాను. నవ్వేటప్పుడు ఏమైనా అంటుంటే ఫోటో తీసేస్తే నోరు తెరుచుకొని పడతానని భయమేసింది. అయినా అతను కూడా ఫోకస్లోకి వస్తాడని నాకేం తెలుసు అంది ఆమె. ఫోటోగ్రాఫర్ తెలివితేటలకి నవ్వొచ్చి భకాలుమని నవ్వాడు రాజారాం. కానీ మరుక్షణంలోనే ఫోటో స్టూడియో అతను చేసిన పొరపాటు గుర్తుకొచ్చింది. హూ, మావిడ్ని వేరే మొగాడితో ఫోటో తీసి దాన్ని నాకే ఇస్తాడా? వాణ్ణేం చేస్తాను? పళ్ళు కొరికి అబ్బా అని దవడ పట్టుకున్నాడు అతను. చిక్కడపల్లిలోనే మరొక ఇంట్లో అదే సమయంలో కెవ్వు భయంకరంగా ఆ కేక గది గోడల మధ్య నుంచి ప్రతిధ్వనించింది. హాల్లో పేపర్ చదువుతున్న ఇన్స్పెక్టర్ శ్రీరామ్ చటుక్కున కుర్చీలోంచి లేచి టేబుల్ సొరుగులోంచి రివాల్వర్ తీసి వరండాలోకి బుల్లెట్లా దూసుకువచ్చాడు. ఎక్కడా దొంగ? ఎక్కడా హంతకుడు? ఎక్కడా ఎక్కడా? రివాల్వర్ పొజిషన్లో పట్టుకుని వరండాలో అటూ ఇటూ గబగబా చూశాడు. అతనికి వణికిపోతూ కళ్ళల్లో కన్నీటి పొరతో ముగ్గురు కూతుళ్ళు కనిపించారు. ఏంటి, ఏమైంది? ఏ దొంగగాని ఇటు వచ్చాడా చెప్పండి, షూట్ చేసేస్తాను. ముగ్గురు అమ్మాయిలు బావురుమన్నారు. ఇన్స్పెక్టర్ శ్రీరామ్ కంగారు పడ్డాడు. ఏమైందమ్మా, ఏమైంది? ఏ కాలేజీ అబ్బాయి అయినా టీచ్ చేశాడా చెప్పండి, షూట్ చేసేస్తాను అన్నాడు. ముగ్గురు అక్కా చెల్లెళ్ళు చేతిలోది చూపించారు. ఏంటది? ఏటో ఫోటోనా? ఏముందందులో? వాళ్ళ చేతిలోంచి ఫోటో తీసుకొని చూశాడు. ఎవరిది ఫోటో? మాదే నాన్న బావురుమన్నారు ముగ్గురు. మీద మరి ఒట్టి కాళ్లే ఉన్నాయే, మొహాలేవి అన్నాడు శ్రీరామ్ ఆశ్చర్యంగా. ఆ ఫోటో స్టూడియో వాడు అలా తీశాడు నాన్న అన్నది చిన్న కూతురు. మా ఆయనేమో రేపొచ్చి నన్ను తీసుకెళ్ళిపోతాడు, ఇదేమో వచ్చే వారం వాళ్ళ ఆయనతో అమెరికాకి వెళ్ళిపోతుంది, అక్కడ సెటిల్ అయిపోతుంది. చిన్నదానికేమో పెళ్ళయ్యి అది ఎటో అదేటో వెళ్ళిపోతుంది. మళ్ళీ వీలవదని ముగ్గురం కలిసి ఫోటో తీయించుకుంటే వాడిలా తీశాడు కళ్ళు తుడుచుకుంటూ అంది పెద్దమ్మాయి. అసలు ఈ ఫోటోలు వాడి మొహానే కొట్టిరాక ఇంటికెందుకు తెచ్చావురా అంటూ మధ్యమ్మాయి తమ్ముడికి టెంకిజెల్ల ఇచ్చింది. మమ్మల్ని నిలబడి ఫుల్ ఫుల్గా ఫోటో తీయమంటే చూడు నాన్న ఫోటోలు ఎలా తీశాడో, మోకాళ్ళ నుండి పాదాల దాకా చిన్నమ్మాయి వెక్కింది. ఇన్స్పెక్టర్ శ్రీరామ్ చిందులు వేశాడు. ఎక్కడా ఎక్కడా ఆ ఫోటో స్టూడియో ఎక్కడా, ఆ ఫోటోగ్రాఫర్ ఎక్కడా, షూట్ చేసేస్తాను రివాల్వర్ పొజిషన్లో పట్టుకొని అన్నాడు శ్రీరామ్. ఇంకో ఇంట్లో మీకు బుద్ధి లేదు అంది ఆవిడ అతన్ని అతనికి. భర్త లేదు తలంచుకున్నాడు అతను. ఆవిడకి భార్య సిగ్గు లేదు, శరం లేదు. అవును అన్నాడు అతను. తెలివితేటలు అంతకంటే లేవు అంది ఆమె. అవును కాదని నేనన్నానా అన్నాడు అతను.
ఛీ అను, థూ ఇంకా అను, బంగారం లాంటి సంబంధం మీ వల్లే తప్పిపోయింది. మధ్యలో నేనేం చేశాను? అమ్మాయి ఫోటో పంపించండి, నచ్చితే పిల్లని చూసుకోవడానికి పిల్ అమ్మాయి ఫోటో పంపించండి, నచ్చితే పిల్లని చూసుకోవడానికి వస్తామని వాళ్ళు అన్నారు. అవునా? అవును. అలాంటప్పుడు ఫోటో ఎలా తీయించాలి? మన అమ్మాయిని చూడండి, అప్సరస. అవును, నీ పోలిక కాదు. ఏమిటి? ఆ ఏం లేదులే. అలాంటి దాన్ని ఎలా తీశాడో చూడండి. మంచి ఫోటో స్టూడియోకి తీయించక ఏదో ముదనష్టపు ఫోటో స్టూడియోలో తీయించారు. అదే ఫోటో పెళ్లి వాళ్ళకి పంపించేశారు. వాళ్ళేమో మీ అమ్మాయి మాకు నచ్చలేదు అని ఉత్తరం రాసేశారు. అసలు వాళ్ళు వచ్చి చూసుకుంటే తెలిసేది అమ్మాయి ఎలా ఉందో వాళ్ళకి అర్థమయ్యేది. ముందే అమ్మాయిని చూడ్డానికి వస్తే రైలు ఛార్జీలు అవుతాయని ఫోటో పంపమన్నారు. అలా ఛార్జీలకు కూడా మొహం చూసుకునే వాళ్ళ సంబంధం మనకెందుకు లేండి. ఏమిటి? ఏం లేదులే, ఏం లేదులే. చవట సన్నాసి దొరికారు. అవును. బుద్ధి లేదు. అవును. అమ్మా, ఆ ఫోటో, దాని కాపీలు, దాని నెగటివ్ అన్నీ కాల్చిపారేమని చెప్పమ్మా బావురుమంటూ ఏడుస్తూ తల్లిని కౌగిలించుకుని చెప్పింది పెళ్లి కూతురు. నువ్వు ఊరుకో తల్లి, వాడి పని నేను ఇప్పుడే పడతా అంటూ అప్పడాల కర్ర తీసింది ఆవిడ. అలాంటి సంఘటనలే చిక్కడపల్లిలో మరికొన్ని జరిగాయి. వీటన్నిటికీ మూల కారణం ఒకే ఒక ఫోటో స్టూడియో, అదే ఇస్మాయిల్ ఫోటో స్టూడియో.